పూర్వంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్క చెల్లెలు ఉండేవారట. శ్రీ వైభవలక్ష్మి భక్తులైనటువంటి ఆ నలుగురు కన్యలు ఆ ఉన్న ఊరిలోనే ఉన్నత వంశాలు చెందినటువంటి నలుగురు యువకులతో వివాహం జరిగాయట. ఆ పిల్లలు అదృష్టమా అన్నట్టు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల్లో ద్వారా చక్కగా సంపాదన కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరజిల్లుతున్నారట. కానీ రాను రాను వారిలో అహంకారం తలెత్తిందట. దైవ చింతను తగ్గించి శ్రీ వైభవలక్ష్మి దేవి అనుగ్రహాన్ని విస్మరించి అంత తమ యొక్క ప్రయోజనకత్వమే అని అనుకున్నారు. కానీ మహాపండితులైన శీల భర్తకు తన పాండిత్యం వలనే ప్రపంచమంతా తనని గౌరవిస్తుందని గర్వం కలిగిందట.
నేను ఇంకో పూజకి వెళ్ళాను.
ఇందులో లక్ష్మీదయ ఏముంది, నా నోటిలో విద్య ఉంది, ఇంత గొప్పవాడైన నాకు డబ్బులు ఇచ్చి సన్మానించి ఏం చేస్తారు అని భావించాడట. అలా అని అందరిని నిర్లక్ష్యం చేసి ఎంతటికి ధనవంతులైనా బలవంతులైనా తన విద్య ముందే బాలాదురే అన్నాడట. అందుకు అలిగింది ఆ వైభవలక్ష్మి. అతనికి గుణపాఠం చెప్పదలిచిందట. అంతటితో అతని సంపాదన పడిపోయింది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోయింది. సంపాదించినంత మొత్తం ఖర్చు అయిపోయింది. చివరిగా వస్త్రాలతో మిగిలాడట. అతడి యొక్క దరిద్రం అతనికి సమాజానికి దూరంగా నెట్టివేసింది. అతని సంసారం మొత్తం ఆకలి దప్పులతో అల్లాడిపోసాగిందట. తర్వాత రాజాస్థానంలో ఉప దళపతిగా ఉన్న సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వ విజయం సాధించి రాజు యొక్క తన చేత గౌరవింపబడ్డాడట. అహంకరించి తన బలం ముందు ప్రపంచమంతా దాసోహమేనని విర్రవీగాడట. తన ధనార్జానికి తన బలమే కారణమనుకున్నాడు. అందులో ధనలక్ష్మి ప్రమేయం ఏమున్నది? అందుకే ఇవంతా ఐశ్వర్యలక్ష్మి అమ్మవారి దయ తప్పకనే అతనితో సమృద్ధి నశించి దుర్బుద్ధి ఏర్పడిందట. ఒకానొక గొప్ప ధనవంతుడితో విరోధానికి దిగాడట. తాను కోరిన ధనమివ్వక పోతే అతనిని నాశనం చేస్తానని అన్నాడట. అందుకు భయపడిన ధనికుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలు చెప్పి నూరిపోసి తనను కాపాడుకున్నాడట. రాజు వెంటనే తన సేవల్ని పంపి సుశీల భర్తను బంధించి తెమ్మన్నాడట. ఆ రాజు భటులతో సుశీల భర్తని ఎంత దెబ్బలాడినా కానీ గెలవలేకపోయాడట. ఎంత బలవంతుడైనా ఏమి లాభం? అనేక మంది సైనికుల మధ్య ఇతరు ఒక్కడే ఉన్నాడట. పైగా దైవకృప కూడా తప్పిన మనిషి. న్యాయస్థానంలో రాజు అతడిని విచారించి అతని ఆస్తిపాస్తులన్నింటినీ స్వాధీనం చేసుకున్నాడట. చెరసాలలో బంధించారు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలైపోయిందట. తర్వాత వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమని తన పెట్టుబడితో మాతో మాటకారితో తనంతో సంపాదించవచ్చని అనుకున్నాడట. దైవానుగ్రహం అనుకోవటం మూర్ఖత్వం అని భావించాడట. అతని దైవాలను వైవారాలను మానేశాడట. అతని తలపొగరు వల్ల సాటి వ్యాపారస్తులు కూడా సహకరించడం మానేశారట. వినియోగదారులు సరుకులు కొనడం తగ్గించారు. క్రమక్రమంగా అతని కుటుంబం దరిద్రంలో మునిగిపోయిందట. ఇక కడగొట్టుదైన విశాల పెనుమిటి చాలా మంచివాడే గాని అతిక సంసారంలో వలన స్నేహాలు పెరిగాయి. అందుకు చెడు స్నేహాలు మరిగాడు. కష్టపడి సంపాదించిన దాంతో సుఖపడలే కానీ పూజలు వ్రతాలు అంటూ వృధా ఖర్చు చేయడం దేనికని అనుకున్నాడట. అందువల్ల చెడు మిత్రులతో కలిసి దుర్వాసన పాలయ్యాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం మొదలైన వాటిలో కూరుకొని పోయాడట. కనకనంగా సంపాదిస్తే కలిమి కలుగుతుంది కానీ క్షణ క్షణం ఇలా ఖర్చు పెడితే ఖజానాలైనా నిలవదు కదా అని అహంకారం చేత అతను దరిద్రుడైపోయాడట. వ్యసనంగా మారిపోయాడు, అప్పుల పాడైపోయాడు. రుణదాత పీడ, పేదరికం, బాధ వదులుకోలేని వ్యసనాలతో దుర్మార్గుడైన భార్య అయిన సుశాల, ఒక సుశాల విశాలి అంటే చీటికి మాటికి హింసిస్తూ ఉండేవాడట. అయినా ఆ నలుగురు అక్కా చెల్లెలు మాత్రం ఏదో నాటికి ఆ జగన్మాత అయిన శ్రీ వైభవలక్ష్మి అనుగ్రహిస్తుందని, తన ఒక భర్తను మంచి దారిలో పెట్టి తమ పూర్వవైభవాన్ని తమకు ప్రసాదిస్తుందని నమ్మేవారట. తాము పస్తులు పడినా పర్వాలేదు కానీ తమ యొక్క బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్ని ప్రసాదించమని పదే పదే ఆదిలక్ష్మిని, ఆ యొక్క దేవిని ప్రార్థించేవారట. లలిత లలిత కరుణా కలిత కదా ఆ లక్ష్మీదేవి అక్క చెల్లెళ్ళు మొరలు ఆలకరించిందట. అయితే ఇదంతా అవ్యగ్రహంగా ఉన్న ఆ తల్లి యొక్క ఆయన వీళ్ళని నిర్బాధంగా ప్రసాదించగలదు కదా. అందుకే ఒకానొకప్పుడు నలుగురు సోదరిమణులు కలిసి తనను ప్రార్థిస్తున్న శుభ సందర్భంలో ఆ యొక్క ధనలక్ష్మి దేవి యొక్క ముసలామ రూపంలో వచ్చి వారిని ఇలా చెప్పసాగింది. వైభవలక్ష్మి వ్రతం చేయండి. రూపంలో ఆ యొక్క ధనలక్ష్మి దేవి యొక్క ముసలామ రూపంలో వచ్చి వారిని ఇలా చెప్పసాగింది. వైభవలక్ష్మి వ్రతం చేయండి, పిల్లలు మీ యొక్క భక్తి చూస్తుంటే నాకు ఆనందంగా ఉంది. ఏ వైభవలక్ష్మి గ్రహానికి మీరింత విపరీతంగా ఆవేదనతో పడుతున్నారో ఆ యొక్క వైభవలక్ష్మి ప్రసాదం అతి త్వరితంగా సిద్ధించే మార్గం చెబుతాను. తక్షణమే మీ అక్క చెల్లెలు నలుగురు మీ ఇళ్లలో వైభవలక్ష్మి వ్రతాన్ని చెయ్యండి అని చెప్పే తర్వాత అది విన్న వాళ్ళు అక్క చెల్లెలు అత్యంత ఆనంద హృదయులై, అయితే అవ్వా ఇంతకు ఈ వ్రతాన్ని ఎలా చెయ్యాలి, ప్రస్తుతం మేము అత్యంత దరిద్రంలో ఉన్నాం కదా, ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించారట. అందుకు ఆ యొక్క ముసలావిడ ఆమె చెప్పిన ధనలక్ష్మి దేవి దయాపూరితమైన దరహాసం చేస్తూ ఇలా చెప్పింది. అమ్మవారు స్వయంగా చెప్పిన వైభవలక్ష్మి వ్రత విధానాన్ని ఇదేనని ఖర్చుతో కూడుకున్నది కదా వ్యవహారం కాదు. ఎప్పుడైనా సరే 4 లేక 8 లేక 9 లేక 11 నుండి 21 గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఆచరించాలి. ఈ వ్రతంని గురువారాలు చేసే వాళ్ళు తాము మొక్కినన్ని వారాలు చేసి ఆఖరి గురువారం నాడు మరి వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేసుకోవాలి. శుక్రవారాలు చేసుకునే వాళ్ళు ఆఖరి శుక్రవారం నాడు ఉద్యాపన కూడా చేసుకోవాలి. ముందస్తుగా మీకు తోచిన గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఉదయాన్నే స్నానకృత్యాలు తీర్చుకొని ఇంటికి శుచి శుభ్రాలతో తీర్చి దిద్దుబాటు చేసుకొని తలంటు స్నానం పోసుకొని అమ్మ వైభవలక్ష్మి తల్లి ఈ యొక్క రోజు మొదలు ఇన్ని గురువారాల పాటు లేదా ఇన్ని శుక్రవారాల పాటు నేను ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాను, నాకు తగిన శక్తిని ప్రసాదించు అని నేను చేసే ఈ వ్రతంలో సంతృప్తురాలంటే నా యొక్క వాంఛల్ని నెరవేర్చు అని నమస్కరించుకోవాలి.
వాడి పైకి తెప్పించింది కారు.
ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ చేయాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలో సదాచార మారడం చాలా ముఖ్యం అని ఆ యొక్క వైభవలక్ష్మీదేవి స్వయంగా చెప్పిందట. అంటే ఏ ఇంటిలో అయినా వారైతే అతిథి భాగ్యభద్రత దాసుల వలె నుండి వారి యొక్క పాదాలు కడిగి ఆ తీర్థం శిరస్సు పైన చల్లుకొని తమకన్నా ముందుగా వారికి భోజనాలు ఏర్పరిచి తదనంతరం శయ్య పాదసేవలు చేస్తుంటారో, ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా రక్షించబడుతూ ఉంటారో, ఏ ఇంట అసత్యం పలుకురో, ఏ ఇంట గోపోషణం, ఏ ఇంట గోపూజ జరుగుతుంటుందో, ఏ ఇంట ధాన్యం దానం జరుగుతుందో లేదా దానం చేసేటంత సమృద్ధిగా ఉంటుందో, ఏ ఇంటిలోని వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి అయినా ఇల్లాలు నిరాడంబంగా నిత్య సంతోషంగా ఉంటుందో ఆ యొక్క ఇళ్లలో నేను సుస్థిరాయి ఉంటానని చెప్పిందట. కాబట్టి సదాచారాన్ని సౌశల్యాన్ని పాటించాలి. ఇక పూజ ప్రారంభించిన సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య దిశలో శుభ్రంగా అలికి పంచవర్ణాలతో కానీ లేదా బియ్యపు పిండితో కానీ అష్టదళ పద్మాల మొదలైన ముగ్గులు పెట్టి వాటి మీద నూతన వస్త్రం ఆ వస్త్రం మీద తగిన చతురస్రంగారం నిలిపి దాని మీద బంగారం కానీ వెండి కానీ ఏదో ఒక చెంబు కలశంగా మార్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు కానీ నాలుగు మామిడి రెబ్బలు కానీ ఉంచాలి. వాటి మీద ఒక కొబ్బరికాయను, దాని మీద ఒక రవిక గుడ్డను పెట్టాలి. తర్వాత ఒక ఎర్రని పుష్పం పాత్రలో ఉంచి అందులో ఒక బంగారు లేదా వెండి నగను ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వారు ఆ సమయానికి చలామణికనలో ఒక ఉన్న రూపాయి కానుక వేయాలి. తర్వాత నేతితో దీపాన్ని వెలిగించాలి. అగరవత్తులతో ధూపం వేయాలి. అమ్మాయిలు అమ్మవారికి లక్ష్మీ గణపతి కన్నా ఆ యొక్క శ్రీచక్రం అన్న చాలా ఇష్టం. కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని, తర్వాత శ్రీచక్రాన్ని పూజించాలి. అనంతరమే వైభవలక్ష్మి యొక్క ఆచరించాలి. తర్వాత ఆ పూజలో తీపి ప్రసాదాన్ని నివేదించాలి. అన్నట్లు ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్ములుంచి పూజించాలి. ఈ పూజలో తీపి పదార్థాలు చేయలేని వాళ్ళు బెల్లం, పటిక బెల్లం, పంచదార నివేదించవచ్చు. ఏదైనా నలుగురికి పంచగలగాలి. పూజ అనంతరం బంగారం, వెండి, రూపాయి నాణ్యాన్ని భద్రపరిచి కలశంలో నీళ్లు సంతానాన్ని కోరేవారు మామిడి చెట్టు మొదలులోనూ సౌభాగ్య తులసి చెట్టు అనుకూల దాంపత్యాన్ని శ్రేయాన్ని కోరేవారు మల్లె యొక్క మొదలైన మంచి పూల చెట్టు మొదల్లోనూ పోయాలి. కేవలం ధనాకాంక్షకాలైన వాళ్ళు ఆ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యం పక్షులకు వేయాలి. ఇలా వ్రతాన్ని ఆచరించడం వల్ల నిరుద్యోగులు కూడా ఉద్యోగులు అవుతారు, అవివాహితులు కూడా వివాహం జరుగుతుంది, దరిద్రులు ధనవంతులు అవుతారు. ఏ ఏ కోరికలు అంటే ఆయా కోరికలు నెరవేరుతాయి అని ఇలా ముగిసించట ఒక ముసలి యొక్క మాట. తక్ష.